Breaking news. నమస్తే, నేను మీ కృష్ణ. eight TV hyderabad న్యూస్కు స్వాగతం.
medchal మల్కాజ్గిరి జిల్లా medchal మండలంలోని రావల్కల్లో Geetanagar, Navajeevan Nagar micro industrial association వారి బాలానగర్ ఇంజనీరింగ్ cluster అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ను మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్తో కలిసి మాజీ మంత్రివర్యులు, medchal నియోజకవర్గం శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్ఎంఈ జేడి శివశేషగిరిరావు, గోపాల్, కమిటీ అధ్యక్షులు ఉపేందర్ రెడ్డి, కమిటీ కార్యదర్శి శ్రీనివాసరావు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మల్లారెడ్డి ప్రసంగిస్తున్న దృశ్యం ఇప్పుడు మనం చూద్దాం.
చిన్న పరిశ్రమ పరిశ్రమల మినీ పరిశ్రమల ఇక్కడ పెద్ద cluster తోటి మనం ఇక్కడ ఈరోజు నలభై ఎకరాల నలభై నాలుగు ఎకరాల మంచిగా లేఅవుట్ చేసుకొని అన్ని ఎంఎస్సి తోటి పర్మిషన్ తీసుకొని అన్ని శాంక్షన్ తీసుకొని ఇవాళ పది కోట్లతోటి అన్ని సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ బడ్జెట్ తోటి పైసలతోటి ఒక బిల్డింగ్ కూడా అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ ఓపెన్ చేసుకున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. మీ అందరికి కూడా, అసోసియేషన్ అందరికి కూడా శుభాకాంక్షలు. అదే మాదిరిగా మన సభాధ్యక్షుడు ఉపేందర్ రెడ్డి గారు, మన ప్రెసిడెంట్ శ్రీధర్ రెడ్డి గారు, మిగతా కమిటీ మెంబర్స్, దీనికి పెద్దలు గౌరవనీయులు మా అన్న మన ఎంపీ eetala rajender అన్న గారు, అదే మాదిరిగా M S M E joint secretary joint director గారు, మా మాజీ సిఎస్ రావు గారు, మా మాజీ కార్పొరేటర్ గారు, మిగతా స్థానికుల నాయకులకు, పత్రికా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. చాలా సంతోషం. మా medchal నియోజకవర్గంలో నలభై నాలుగు ఎకరాల మంచి పరిశ్రమ, చిన్న పరిశ్రమ ఏర్పడడం, పొల్యూషన్ లేకుండా అన్ని రకాలు కూడా మంచి ఏరియాల బార్డర్ల పర్ఫెక్ట్ గా తయారైంది. ల్యాండ్ కూడా మంచి హైట్ మీద ఉంది. balanagar చాలా నేను చూస్తున్నా, ముప్పై నలభై ఏళ్ళ సంగ నా చిన్నప్పటి సంగ చూస్తున్నా, చాలా ఇబ్బందికరం ఉన్నాయి అక్కడ పరిశ్రమలు అన్ని. మడిగలల్లా, చిన్న చిన్న గల్లీలల్లా, సందులల్లా లారీ పోదు, ఆటో రాదు, వాళ్ళకి అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఇక్కడ సొంతం డబ్బులతోటి ల్యాండ్ కొని డెవలప్ చేసుకున్నారు. అది ఈ అసోసియేషన్ వాళ్ళ గొప్పతనం. ఎవరు అలాట్ చేయలే, గవర్నమెంట్ అలాట్ చేయలే వాళ్ళకు. సొంతం వాళ్ళ డబ్బులతోటి ల్యాండ్ కొని మళ్ళా ల్యాండ్ కూడా లేఅవుట్ చేసి అందరికి అలాట్ చేసి తక్కువ ధరకు అందరికి అందుబాటులో తీసుకొచ్చిన ఘనత ఈ అసోసియేషన్ వాళ్ళు.
కాబట్టి దీన్ని ఇంకా ముందుకు చాలా ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే మన ప్రైమ్ మినిస్టర్ గారు కూడా Make in India, Digital India ఇవన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి చిన్న పరిశ్రమలకు ఇక్కడ నలభై నాలుగు ప్లాట్ల ఎకరాలల్లో ఒక వెయ్యి వెయ్యి దాకా వస్తాయా, టూ హండ్రెడ్ దాకా పరిశ్రమలు వచ్చినాయి అనుకో, ఒక రెండు మూడు వేల మందికి ఉపాధి కూడా కలుగుతుంది. మా పెద్దన్న ఎంపీ గారు ఉన్నారు మనకు, మంచిగా సెంట్రల్కి వెళ్ళి వీళ్ళకి అన్ని రకాలు కూడా రోడ్లకు కానీ నీళ్లు మాత్రం నేను ఇప్పిస్తా, ఇక్కడ డ్రైనేజ్ కానీ ఇవన్నీ డ్రైనేజ్ నేను ఇప్పిస్తా. మిగతా డెవలప్మెంట్ ఫండ్స్ అన్ని కూడా వీళ్ళకు మా అన్న కూడా తీసుకొస్తాడు. ఇంకా కొద్దిగా ఏడు కోట్లన్నర వచ్చినాయి, ఇంకొక ఐదు కోట్లు కూడా శాంక్షన్ తీసుకురా. అవేమన్నా లేట్ అయితే కూడా నీ ఎంపీ ఫండ్లకి వెళ్ళి కొన్ని మొదలు ఖర్చు పెట్టుకున్నా. ఎందుకంటే నాకు లోకల్ ఫండ్ లేదు, స్టేట్ గవర్నమెంట్ ఫండ్ లేదు, లేకపోతే నేను ఇచ్చేస్తుంది వాళ్ళకి. కొద్దిగా వాళ్ళకి కొద్దిగా ఫండ్ ఇస్తే వాళ్ళు మంచిగా హుషారెక్కుతారు, పర్ఫెక్ట్గా పని చేసుకుంటూ పోతారు. మంచి లేఅవుట్ అవుతుంది, మంచి మినీ ఇండస్ట్రీ లేఅవుట్ ప్లాట్లు అవుతాయి, అందరు కూడా ఉపాధి కలుగుతుంది. పర్ఫెక్ట్గా కొత్త టెక్నాలజీ తోటి లేట్ అయినా వాళ్ళ మంచిగా లేటెస్ట్గా అవుతుంది, వాళ్ళ మంచిగా అయింది ఇప్పుడు. లేకపోతే ఏదో తొందర తొందరగా ఏదో కట్టుకుంటారు, కానీ ఇప్పుడు మంచిగా లేటెస్ట్గా పర్ఫెక్ట్గా కొత్త టెక్నాలజీ తోటి మంచిగా కట్టుకుంటారు. వాళ్ళు కూడా మంచిగా ఇండస్ట్రీస్ పెట్టి మంచి మంచి తయారు చేస్తారు. అన్నీ కూడా ఒకటే చోట తయారు కావడం, ప్రోడక్ట్ స్టార్టింగ్ నుంచి రా మెటీరియల్కి వెళ్ళి ప్రోడక్ట్ బయటికి వెళ్ళేదాకా ఇక్కడనే తయారవుతుంది. చాలా మంచిగా సంతోషం మన ఏరియాలో ఇవన్నీ జరుగుతున్నందుకు మన మనం అందరం కూడా బాగా దీనికి అన్ని రకాలు కూడా మేము ఇద్దరం సపోర్ట్ చేస్తామని కూడా మనం చేస్తున్నాం. అందరికీ.